bakrid పండుగ సందర్భంగా హిందువుల ఆరాధ్య దైవమైన గోవును వధించే అవకాశం ఉంది కాబట్టి పోలీసు యంత్రాంగం కఠిన చర్యలు తీసుకోవాలని, బందోబస్తు ఏర్పాటు చేసి ఉన్నతాధికారులు గోవధ జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని నర్సాపూర్ hindhu వాహిని సభ్యుడు సంతోష్ గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో సంతోష్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, వంశీ, సాయి, సిద్ధార్థ్ పాల్గొన్నారు.
ఎప్పుడు ఎక్కినారంటారు?
కసాబులు కసాబులు కసాబులు.
సంతనాయకర్ ఎక్కినా నా రోజు ఇదే పని, మాకు ఇంకేం పని?
పండుగను పురస్కరించుకొని పెద్ద మొత్తంలో గోహత్యలు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. చాలా అవకాశాలు కూడా ఉంటాయి. దీన్ని పురస్కరించుకొని గోహత్య చట్టం అనేది మన దేశంలో అమల్లో ఉన్న దాన్ని తుంగలో తొక్కుతూ వాళ్ళు ఒక వర్గాన్ని ఇబ్బందికరంగా చేస్తూ మన ఆరాధ్య దైవమైనటువంటి gomatha ను హింసిస్తూ మనను అవమానిస్తూ మనకెంతో ఇబ్బందులు కలిగిస్తూ వాటిని గిట్ట పరిమితంని మించి ఆటోలో కానీ ట్రక్కులో కానీ తీసుకెళ్తూ మనకు ఇబ్బందికరమైనగా చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ చట్టాన్ని అమలుపరిచే విధంగా పోలీసు యంత్రాంగం కానీ ఆర్టీఓ కానీ ప్రతి ఒక్కరు దీని మీద చర్యలు తీసుకొని hindhu వాహిని కానీ ఆర్ఎస్ఎస్ కానీ బజరంగ్ దళ్ కార్యకర్తలు సహకరించి ఈ గోవులను అడ్డుకునే చర్యలు ప్రారంభమైనాయి. మేము కూడా వీటిని వధించకుండా చర్యలు తీసుకుంటున్నాం. దానికి పోలీసు యంత్రాంగం సహకరించాలని hindhu వాహిని నుంచి నర్సాపూర్ డిమాండ్ చేస్తున్నాం. దాన్ని మన చట్టాలను అమలు చేయకుండా పోలీసు యంత్రాంగం సహకరించే విధంగా నడుస్తున్నాయి. మళ్ళీ మైనార్టీ ఓట్ల కోసం కూడా రాజకీయ పరంగా మైనార్టీలకు సపోర్ట్ చేస్తూ రాజకీయ నాయకులు అండదండలు కూడా ఉన్నాయి. కనుక hindhu వాహిని కానీ బజరంగ్ దళ్ కార్యకర్తలకు పోలీసు వారు సహకరించి గోహత్యను జరగకుండా కాపాడుతారని తెలియజేస్తున్నాం.
ఈ రాజకీయ పరంగానే గోవులు తరలిపోతున్నాయని అంటున్నారు, వాస్తవమేనా?
ఖచ్చితంగా జరిగిపోతున్నాయి. రాత్రి పగలు సమయం లేకుండా ఆటోలలో పరిమితి కంటే ఎక్కువ వేసుకొని తీసుకెళ్తున్నారు. ఉదయం
అధికారుల అండదండలతో పోతున్నాయా?
పోతున్నాయి.
దాదాపు సుమారుగా ఇప్పటివరకు ఎంత?
ఈరోజు ఉదయం కూడా ఒక ఆటోను పట్టుకొని పోలీసు వాళ్ళకి అప్పగించడం జరిగింది నర్సాపూర్లో అటవీ ప్రాంతంలో.
నర్సాపూర్లో. మరి మీరు చెప్పదలుచుకునేది డైరెక్ట్గా?
చట్టాలను మనం కాపాడాలని చెప్తున్నాం. మనం hindhu వాహిని అమలు చేయాలి.
ఉన్నతాధికారులు చట్టాలను అమలు తీసుకొని.
గోవధను ఖచ్చితంగా నిషేధించాలి. జాతీయ జంతువుగా gomatha ను ప్రకటించాలి డిమాండ్ చేస్తున్నాం hindhu వాహిని నుంచి.